ఏంట్రా బట్టలు చదిరేస్తున్నావు, ఎక్కడికరా?
రే హైదరాబాద్ లోని ఖైరతాబాద్ అని ఒక ఏరియా ఉందిరా.
ఉమ్,
అక్కడ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద విగ్రహం అక్కడే పెడతారంట.
ఉమ్, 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 ఉమ్,
అయితే అక్కడికి వెళ్ళామనుకో, పొద్దున్నే టిఫిన్ ఫ్రీ, మధ్యాహ్నం భోజనం ఫ్రీ, సాయంత్రం భోజనం ఫ్రీ. అదే కాకుండా కొబ్బరి చెక్కలు వస్తాయి. దానికి ఒక ఇన్కమ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ అక్కడ గత సంవత్సరంలో నాలుగు లక్షల మంది వచ్చారంట పోయిన సంవత్సరంలోనే.
ఉమ్,
కనీసం పదివేల మంది రోజుకి పది రూపాయలు చొప్పున లెక్కేసినా గానీ
ఉమ్,
రోజుకి లక్ష రూపాయలు వస్తున్నాయిరా ఇన్కమ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
పది రోజులకి పది లక్షలు వస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఈ పని చేయగలం రే.
ఓకే.
అందుకని సైలెంట్ గానే వెళ్ళిపోతున్నాను రా నేను.
ఉమ్. అరే రూమ్ లోనే నేను ఒక్కనే ఏం చేస్తానరా, నేను అక్కడ నీతో పాటు వచ్చేస్తాను రా.
నువ్వు వస్తావా?
వస్తాను రా.
సర్లే అయితే రారా అవుతేనా. నేను అయితే ఒక టికెట్ తీసుకున్నాను, మరి రా అవుతేనే.
సరే, నేను నేను బ్యాగ్ చదువుకుని వచ్చేస్తాను రా నీతో పాటు.
అది సరే రారా. ఊరే ఐడి ఇచ్చి నేనేం చిన్న బ్యాగ్ కట్టుకోను, నువ్వేంట్రా అంత కట్టుకొస్తున్నావా? ఇంకా అక్కడ ఉండిపోదాం అనుకున్నా హైదరాబాద్ లోనే.
కాదురా, ఈ నాయకుడు మనకి ఇన్కమ్ ఇచ్చినప్పుడు బ్యాగ్ తెచ్చుకుంటున్నాను నేను, ఇన్కమ్ అంతా దీంట్లో తెద్దామనా.
వెనకమంటే అందులో చేస్తావా?
ఆ, మరి నాయకుడు ఇస్తాడు కదా, ఇంత మనం తెచ్చుకుందామని పెద్ద బ్యాగ్ వచ్చేస్తున్నాను నేను.
మామూలుగా లేవురా నువ్వా, ఉండాల్సిన వాడు నువ్వా.
సరే అయితే.
పదవుతా.